అందరికీ నమస్కారం. ఏదైతే విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం, వారి యొక్క చదువులు పూర్తి చేయడం కోసం అని చెప్పని ఆ రోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చదువు అంటేనే గుర్తుకొచ్చే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారు పెట్టిన ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఉచిత విద్య కావచ్చు, దాదాపు రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు చదువు మీద ఎంతో శ్రద్ధతో ముందుకెళ్తుంటే, కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాటికి వెన్నుపోటు పొడిచే విధంగా సుమారుగా దాదాపు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తుంది. ఏదైతే ఫీజు రియంబర్స్మెంటు విద్యార్థులకి చెల్లించాల్సిన ఫీజుని ఇప్పటి వరకు కూడా చెల్లించకుండా పెద్ద చదువులు చదువుకునే వాళ్ళకి కానివ్వండి, ఉన్నత చదువులు చదువుకునే వారికి కానివ్వండి, వారందరికీ కూడా ఇబ్బంది పడే విధంగా, వాళ్ళ యొక్క భవిష్యత్తు రోడ్డు మీద పడిపోయే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అమ్మ ఒడి అని చెప్పని కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య చేయించాలని చెప్పని ఆ రోజు YS Jaganmohan Reddy గారు కూడా పాదయాత్రలో చెప్పడం జరిగింది. ఆ ధర్మలోనే గత ఐదు సంవత్సరాల్లో మీరు చూసుకుంటే గనక చదువులో ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇంగ్లీష్ మీడియం చదివించాలి, ఉన్నత చదువులు చదవాలి, మన పిల్లలందరూ కూడా ప్రతి చోట కూడా మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని చెప్పని మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో దృఢ సంకల్పంతో ప్రభుత్వ పాఠశాలల్ని నాడు నేడు అని చెప్పని వాటిని ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా బాగు చేయడం కానివ్వండి, అదేవిధంగా జగనన్న గోరుముద్ద మేనిఫెస్టోలో ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా వారికి చిన్నపిల్లలకి పౌష్టిక ఆహారం అందిస్తేనే వాళ్ళు చదువుకోగలుగుతారని చెప్పి ఒక నమ్మకంతో, అంటే ఆ చిన్న మార్పును కూడా స్కూల్ బ్యాగులు కావచ్చు, ఒకసారి స్కూల్ విద్యార్థులు చూసుకుంటే కనుక గతంలో ఏ విధంగా వాళ్ళ యొక్క స్కూల్ డ్రెస్సులు కావచ్చు, స్కూలు బ్యాగ్స్ కావచ్చు, పుస్తకాలు కావచ్చు, ఏ విధంగా మార్పు తీసుకొచ్చారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కల్యాణ్ ఆశ్చర్యపోయిన పరిస్థితి చూసి ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఒక స్కూల్కి వెళ్ళి ఇది ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాల అని చెప్పని అడిగే పరిస్థితి వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన విధానంలో మార్పు అని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. అటువంటి విద్యార్థుల్ని ఈరోజు రోడ్డును పడేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. వాళ్ళు ఫీజు బకాయిలు చెల్లించకుండా వాళ్ళ చదువులు మధ్యలోనే ఆగిపోయే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన జరుగుతుంది. దాన్ని ఆపాలి.
పిల్లల ఫీజులు చెల్లించాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఏదైతే విద్యార్థులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క విజ్ఞప్తి మేరకు YSRCP పార్టీ రేపు ఐదో తారీఖు నాడు అన్ని జిల్లాల కలెక్టరేట్లలో వినతి పత్రం ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు కాపాడండి, వాళ్ళ బకాయిలు చెల్లించండి, సుమారు మూడు వేల తొమ్మిది వందల కోట్ల బకాయిలు ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నాయి రాష్ట్రంలో, వాటిని చెల్లించి పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడండి అని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. అది మీరు చేయని పక్షంలో కలెక్టరేట్లతో ఏదైతే మేము వినతి పత్రం ఇస్తామో దానితో ఈ ఉద్యమం ఆగదు. వాళ్ళ భవిష్యత్తు బాగుపడే వరకు కూడా YSRCP పార్టీ వాళ్ళతో తోడుగా ఉంటుంది. ఏ కార్యక్రమానికైనా కానీ, ఏ కార్యాచరణ చేయడానికైనా కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పని మీ అందరికీ తెలియపరచుకుంటూ రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు జరిగే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా విద్యార్థులు, తల్లిదండ్రులతో పాటు YSRCP పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ కూటమి ప్రభుత్వం యొక్క మెడలు వంచే విధంగా ఈ కార్యక్రమం ఉండాలని చెప్పని అందరికీ తెలియపరచుకుంటూ, ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నిబద్ధతతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విజయవంతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందు మీరు మాట్లాడితే నేను మాట్లాడుతున్నా ఇంటికి
రండి గారు, రండి.